అందరికీ హాయ్ అండి, welcome to Uma saree centre. ఇవాల్టి వీడియో అయితే నేనైతే డ్రెస్సెస్ తెప్పించానండి ఎన్ఎస్ కలెక్షన్ నుంచి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఓకేనా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మంచి నేను బ్రాండెడ్లో తెప్పించుకున్నానండి. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయండి. అలా ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ఓకేనా, చాలా బాగున్నాయి. మంచి బ్రాండెడ్ కంపెనీ అండి నేను తీసుకొచ్చింది అయితే. చూసారా, టాప్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారా, నేను టాప్స్ త్రీ తెప్పించాను, ఒకటి త్రీ పీస్ సెట్ తెప్పించానండి. బ్యూటిఫుల్గా ఉన్నాయండి. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఓకేనా, మంచి బ్రాండెడ్లోనే తెప్పించానండి. సూపర్గా ఉంది. మీకు సైడ్ పాకెట్స్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. మీకు ఏ టైప్ ఆఫ్ కావాలన్నా కూడా చూడండి, సైడ్ పాకెట్స్ మొబైల్ అలాంటివి పెట్టుకోవడానికి సైడ్ పాకెట్స్ కూడా వస్తాయి. చాలా బాగుందండి. క్లాత్ వైజ్ అయితే ఎక్సలెంట్, అసలు సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూసారా, డిజైన్ వైజ్ కానీ క్లాత్ వైజ్ కానీ చాలా బాగుంది. ఆవాస బ్రాండ్లో కూడా తెప్పించానండి. చాలా సూపర్గా ఉంది. చూసారా, మంచి కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. సూపర్ బేబీ పింక్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. బ్యూటిఫుల్ క్లాత్ వైజ్ అయితే ఆసమ్ అసలు. చూసారా, ఆవాస బ్రా ఆవాస బ్రాండ్ అండి. మీకు తెలిసే ఉంటుంది, ఆవాస బ్రాండ్ అనేది మనము షాప్స్కి వెళ్ళి తీసుకుంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఈచ్ టాప్ వచ్చేసి మీకు థర్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఓకేనా, అలాంటిది నాకైతే మంచి అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చింది. నేను కూడా అన్నీ కూడా ఇలాగా పాకెట్ ఉన్నటువంటి టాప్స్ తెప్పించుకున్నాను. త్రీ టాప్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ అండి. చాలా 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 సూపర్గా ఉన్నాయి. ఆవాసాలోని త్రీ కూడా ఆవాసాలోనే తెప్పించాను. చాలా బాగున్నాయండి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి అఫోర్డబుల్ ప్రైస్కి ఇంత మంచి బ్రాండెడ్ కుర్తీస్ వస్తాయనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగున్నాయి. క్లాత్ వైజ్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, చాలా బాగుంది. సూపర్ అంటే super. Three tops and three piece set అయితే నాకైతే భలే నచ్చేసిందండి. చాలా బాగుంది క్లాత్. చున్నీ అండి, ఇది కూడా మీకు మంచి బెనారసీలో వచ్చేసింది. బెనారసీలో చున్నీ చాలా బాగుందండి. చూసారా, టూ అండ్ టూ మీటర్స్ వచ్చింది చున్నీ కూడా చాలా బాగుందండి. మంచి బెనారసీ చున్నీ అండ్ టాప్ విత్ లైనింగ్ వస్తుందండి. టాప్ కూడా మంచి లైనింగ్ వచ్చేసి చాలా బాగుందండి. పట్టు క్లాత్ మంచి షేడెడ్ కూడా వచ్చింది, షైనింగ్ వచ్చింది. చూసారా, నెక్ పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ బ్యూటిఫుల్గా ఉందండి. మంచి కలనేత షేడ్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది విత్ లైనింగ్. టాప్ కూడా చూసారా, విత్ లైనింగ్ తోటి వచ్చేసింది. చాలా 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 బాగుందండి. అండ్ బాటమ్ అండి, బాటమ్ కూడా చాలా బాగుందండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. అస్సలు ఎంత క్లాత్ ఎంత నీట్గా ఉందంటే సూపర్ అంటే సూపర్. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి. మేడంకి ఛానల్ కూడా ఉందండి, యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ తనకి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. అన్ని డీటెయిల్స్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వాట్సాప్ నంబర్ కూడా ఉంది. ఓకేనా? మీకు ఏ టైప్ ఆఫ్ కావాలన్నా కూడా తన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ఈ విధంగా ఏ టైప్ ఆఫ్లో టాప్స్ వైజ్ కానివ్వండి, త్రీ పీస్ సెట్స్ కానివ్వండి, ప్లాజో కానివ్వండి, all type of dress collection మొత్తం కూడా తన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. కలెక్షన్ నేమ్ కూడా ఎన్ఎస్ కలెక్షన్ అండి. తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజ్ ఉంది, వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో కూడా జాయిన్ అయిపోయి మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా రీసేలింగ్ కూడా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే ఎక్సలెంట్గా నచ్చేసాయి. ఓకేనా? ఆవాస బ్రాండ్లో నేను తీసుకున్నాను కానీ చాలా కాస్ట్ పడ్డాయి. కానీ నాకు మేడం దగ్గర మాత్రం చాలా రీజనబుల్కి అయితే వచ్చేసిందండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు మేడం ఛానల్ని, ఎన్ఎస్ కలెక్షన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకొని ప్రతి వీడియోను కూడా చూసి మీకు ఏ కలెక్షన్ కావాలన్నా తన దగ్గర నుంచి ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా బాగున్నాయండి. అసలు నేను ఇన్నిసార్లు చాలా బాగున్నాను ఎందుకు చెప్తున్నానంటే క్వాలిటీ అనేది అంత బాగా నచ్చింది నాకు. సూపర్గా ఉందండి అసలు. ఆఫీస్ వేర్గా కానివ్వండి, ఏదైనా అకేషనల్గా కూడా చాలా సింపుల్గా చాలా బాగుంటాయి. ఫినిషింగ్ కూడా అంతే బాగుంది. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేడంని అందరూ కూడా సపోర్ట్ చేయండి. తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు తన వీడియోస్ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. ఓకేనా? వీడియోస్ చూసేసి మీకు ఏది నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching.